హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మా ఇంట్లో రోజు చేసుకునే పనులని ఒక వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. పొద్దున్నుంచి సాయంత్రం వరకు మా పనులు ఎలా ఉంటాయి, అందులో పల్లెటూరులో ఆడవాళ్ళు ఎన్ని పనులు చేస్తారు, హౌస్ వైఫ్గా ఖాళీగా ఉన్నారు అంటారు కదా, వాళ్ళు ఎన్ని పనులు చేసుకుంటారు ఈ వీడియోలో చూసేద్దాము. పొద్దున్న నిద్రలేచి మనం శుభ్రం అయ్యి తర్వాత అయితే ఇల్లు వాకిలి ఊడ్చుకొని శుభ్రం చేసుకునే పనులైతే ప్రతి హౌస్ వైఫ్ ప్రతి మహిళ చేసుకునే పని అండి. అలాంటి పనే నేను కూడా పొద్దున్న లేచి వాకిలి ముందర ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గు అయితే వేస్తున్నాను. ఈ ముగ్గు వేసేసిన తర్వాత మన ఇంట్లో పని అయితే ప్రారంభం చేసుకుంటాము ప్రతి ఒక్కరూ అంతే. ఈ పని కంటే ముందే పల్లెటూర్లలో ఆవులు ఉన్న వాళ్ళైతే ఆవుల దగ్గర పేడ తోసి పాలు పిండి ఆ పనులు అయిపోయిన తర్వాత అయితే ఈ పనులు అయితే ప్రారంభిస్తారు. నేను ఆ పనికైతే వెళ్ళలేదండి, ఎందుకంటే ఒకప్పుడు, ఇప్పుడు చేయలేను కాబట్టి వెళ్ళలేదు అంతే.
చేసేదాన్ని
ఇప్పుడు కూడా చేయాల్సి వచ్చిన రోజులైతే అవన్నీ చేసేసి వచ్చిన తర్వాతనే మళ్ళీ ఇంటి దగ్గర పని అయితే ప్రారంభిస్తాను.
ఇలా
రోజైతే మొదలైతుంది. మా ఆవులకు ఫస్ట్ ఫుడ్ పెట్టిన తర్వాతనే మేము తినేది, అది రోజు జరిగే పని అండి.
వాకిలి
ముందర ఊడ్చేసి ముగ్గేసేసి ఇంట్లోకైతే వచ్చేసానండి. ఈ రోజు 13 మంది జనాలు అయితే వచ్చారు. ఎందుకంటే చిక్కుడుకాయలు పెరికేది, దాంతోపాటు మన్నాటేది, ఆ పనులైతే ఉన్నాయి. అందుకోసం స్టవ్ మీద కుక్కర్లో సాంబార్ అయితే పెట్టేసి మళ్ళీ పాత్రలు అయితే ఎత్తేసుకున్నానండి. ఎందుకంటే పాత్రలు కడిగేసి మళ్ళీ మూలలేకపోయినామనుకోండి, ఒకటంటే ఒకటి కాదు, మనం ఈ పాత్రలు కడిగే కొందరికి సాంబార్ అయితే అయిపోతుంది కదా అని వచ్చి పాత్రలు అయితే కడిగేశాను. పాత్రలు కడిగి పెట్టేసి వచ్చి ఇంకా అన్నీ సర్దుతున్నానండి. మొత్తం సర్దితేనే ఒకసారి క్లీన్గా సర్దేసి ఇల్లంతా తోసేసి ఇల్లైతే తుడవాలి, మాపేయాలన్నమాట. ఎందుకంటే ఈరోజు నాగుల పంచమి కదండి, అందుకోసం పూజ చేసుకోవాలి. అందులోనూ సోమవారం నేనైతే పూజ చేసుకుంటాను. అందుకోసమే పాత్రలు కడిగేస్తే పెద్ద పని అయిపోయినట్టు నాకు. అవి ఉంటే చేయి కూడా తిరగదన్నమాట. ఇంకా సోఫాల పైన బెడ్ పైన అంతా కవర్లు అయితే తీసేసి దుమ్ము అయితే దులుపుతున్నాను. ఇవి దులిపేసిన తర్వాత ఇంట్లో చెత్తంతా నీట్గా ఊడ్చేసి మాపేసుకోవాలన్నమాట. అందుకోసమే చెత్త అయితే తోస్తున్నాను. చెత్త తోసేసిన తర్వాత మేము చెత్త అంటామండి, దానికి ఏం బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. కొంతమంది చెత్త అనకూడదంటారు, కసు అంటారు, కొంతమంది గడ్డి అంటారు, అలా అంటారు. అందుకోసం చెప్తున్నాను, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భాష, మా భాష ఇలా ఉంటుందన్నమాట. ఇంకా చెత్తంతా తోసేసిన తర్వాత మాపైతే వేస్తున్నాను. మాపు వేసేసి తర్వాత అయితే స్నానం చేయాలండి. మాపు వేసేసి స్నానానికి అయితే వెళ్ళాను. స్నానం చేసుకొని వచ్చేసిన తర్వాత అయితే మొదటగా పూజ అయితే చేసేసాను. నేను చేసి పెట్టింది సాంబార్ మాత్రమే, రాత్రన్నం ఉంటే తిరగబాత వేసి పెట్టాను. తర్వాత అయితే ఇంకా పాయసం చేసి అన్నం అయితే చేయాలండి. అందుకోసము స్నానం చేసేసి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా మళ్ళీ మూలలేకపోయేసి పాయసము అన్నము అయితే చేసేసానండి. లైవ్ పెట్టుకుంటూ చేశాను ఇవన్నీ, లైవ్ చూసిన వాళ్ళకైతే తెలుసు. ఇంక తర్వాత అయితే పాయసం రెడీ అయిపోయింది. అన్నము సాంబారు రెడీగా అయితే ఉన్నాయండి. ఇంకా చేను దగ్గరకైతే తీసుకెళ్ళాలి. ఇంకా అన్నీ తీసుకొని అయితే చేను దగ్గరకు బయలుదేరేసామండి. చేను దగ్గర అంటే కీలేరులో చాలా దూరమే నడుచుకుంటూ వెళ్ళాలి, దాదాపుగా కిలోమీటర్ పైగా అయితే ఉంటుంది.
పాయసం
అన్నం అయితే నేను తీసుకున్నాను, సాంబార్ అయితే మా పాప టిఫిన్లో పెట్టుకుంది. ఇంకా ఆకులు అయితే పెరుక్కుంటున్నానండి.
దారి
మధ్యలో అయితే టేకు చెట్టు ఉంది, టేకాకులు అయితే పెరుక్కుంటూ ఉండాను. కొంతమంది అయితే కామెంట్ చేస్తారు, మీరు మారరా, మంచి ఆకులు తెస్తే ఏమి, ప్లాస్టిక్ ఆకులు తెచ్చి అన్నం పెడితే ఏమి అనేసి అయితే కామెంట్ చేస్తారు. అలా కాదండి, ప్రకృతి ఇచ్చిండే ఆకులు చాలా ఆరోగ్యానికి మంచిది కూడాను. మేము ఇలాంటి ఆకుల్లోనే తింటాము, వాళ్ళకు కూడా అలాంటి ఆకుల్లోనే పెడతాము. మేము ఏదో మంచి ఆకుల్లో తిని వాళ్ళకైతే అలాంటి ఆకుల్లో ఏం పెట్టము, అర్థం చేసుకుంటారనుకుంటాను. నేచరు మనకి ఇన్ని ఇచ్చినప్పుడు మనం ఎందుకు దాన్ని ఉపయోగించుకోకూడదు చెప్పండి. ప్రకృతి మనకు చాలా ఇస్తుంది, అన్నిటినీ ఉపయోగించుకోవాలన్నమాట. ఇంకా మనకు కావాల్సిన వాటికంటే ఎక్కువే ఆకులు అయితే పెరుక్కొని బయలుదేరేసాము. ఇప్పుడు మడులు నాటే కాలం కదండి. చూడండి, దారి మధ్యలో కూడా ఒకరైతే నాటుతూ ఉండరు. ఇంకాస్త ముందుకైతే వెళ్ళాలి మేము.
మా సైడ్ అయితే
అయితే ఎకరాలు ఎకరాలు ఏం నాటరు, కొంచెం కొంచెం వాళ్ళు తినే మాత్రమైతే పంట పెట్టుకుంటారు అంతే. ఇంక వెజిటేబుల్సే ఎక్కువ పండిస్తారు. మేము నడుచుకుంటూ అయితే ఇంకా చేను దగ్గరికి అయితే వచ్చేసామండి, మడి దగ్గరికి. ఇంక మా పక్క చేను వాళ్ళు అంటే మా శేషన్ వాళ్ళు కూడా ఏదో పని చేసుకుంటూ ఉండారాడా, అంటే బెండగింజలు నాటుతా ఉండారు. నేనైతే అడిగాను, ముల్లంగిలో బెండగింజలు నాటుతా ఉండామనేసి అయితే చెప్పారు. అన్నం అయితే తీసుకుపోయి పెట్టేశాను, కానీ అన్నం తీసుకుపోయి పెట్టినప్పటికీ టైం అయితే కాలేదండి. అంటే అన్నం తినే టైం అయితే కాలేదు. ఇక్కడ కొంతమంది అయితే మడి నాటుతా ఉన్నారు. ఇంకొంచెం ముందర అయితే ఇంకా కొంచెం ఒక 100 అడుగులు వేయాలి, ఇంకా పైన వేయాలండి. కొంచెం దూరంలో అయితే చిక్కుడు తోట ఉంది. అంతా కీలేరులోనే కొంచెం దూరంగా అయితే ఉంది. చిక్కుడు తోట దగ్గరకైతే వచ్చాము. ఒక లైన్ వదిలి ఒక లైన్ అయితే పెరికేసామండి. ఎందుకు అంటే టమోటా చెట్లలో చిక్కుడు గింజలు నాటింది, అవి మరీ ఒత్తుగా అయిపోయి పూతంతా రాలిపోతా ఉంది. అందుకే ఒక లైన్ తీసేస్తే గాలి బాగా ఆడుతుంది, పూసిన ప్రతి పువ్వును కాయ అయితే కాస్తుంది అనే ఉద్దేశంతో అయితే ఇలా పంటనైతే కోసేయాల్సి వచ్చింది. కోసినప్పుడు చాలా బాధ అనిపించింది. దానికంతా ఎంత మందులు సల్పెంట్లు అంతా వేసినది, ఎంత కష్టపడిండేది. ఇంకాకపోతే ఒత్తుంటే పంట అయితే కాదు, ఈ పంటే కాదు ఏం పంటన్నా కానీ ఒత్తుంటే కాదండి. ఇంక మధ్యలో ఉండే గూటాలు అయితే తీసుకొని వచ్చేసినాము. మనం రీసెంట్గా నాటినాం కదా టమోటా చెట్లు, వాటికి ఇంక గూటాలు కొనే పని లేదు, అవే సరిపోతాయని. ఇంకా అందరూ వచ్చి అయితే అన్నం తింటా ఉండమండి, తినేశారు కూడా. నేను దగ్గరగా అయితే ఎవరిని వీడియో తీసుకోలేదండి. ఎందుకు అంటే కొంతమంది ఇష్టపడరు, కొంతమంది ఇష్టపడతారు. కాబట్టి ఇష్టపడిన వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. కాబట్టి దగ్గరగా వీడియో అయితే తీసుకోలేదు. అందరికీ అన్నం అయితే పెట్టేశాము. కాసేపు అయితే కూర్చున్నాము. కొంతమంది అయితే ఉండారు, ఇంకా 4 లైన్లు గూటాలు ఎత్తేవైతే ఉండాది, అక్కడైతే ఉంటారు. ఇంకా మేమంతా అయితే బయలుదేరేసాము. ఎందుకు అంటే ఇంకా మధ్యాహ్నం పైన టమోటా చెట్లలో తీగలు కట్టాలండి, అందుకోసం అయితే బయలుదేరాము. దారి మధ్యలో ట్రాక్టర్ అయితే అడ్డముందండి. అది ఒకే రోడ్డు, అంటే అటుపక్క ఇటుపక్క పోలేము రాలేము. ఒక్క వెహికల్ పోయిందనుకోండి ఇంకెనకంటేనే పోవాలా. అందుకోసం అయితే బండి కాసేపు అక్కడ ఆపి మళ్ళీ అయితే బయలుదేరాము. ఏమి ట్రాక్టర్లో ఎద్దుల బండిలో లాగపోతున్నారు అనుకుంటారేమో, మన వీడియోస్ ఫాలో అయ్యే అందరికీ తెలుసు మాకు ట్రాక్టర్ ఉంది, ట్రాలీ లేదు, దానికి ఇలా ఎద్దుల బండిని అయితే ఫిట్ చేసుకున్నాము అనే విషయం చాలామందికి తెలియదు. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మేము దీంట్లోనే అన్ని పనులు చేసుకుంటాము, కసువు తోలుకుంటాము, చిన్నగా ఎరువులు తోలుకుంటాము, అన్ని పనులు చేసుకుంటామండి. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసి అన్నం గిన్నె పెట్టేసి మళ్ళీ చేను దగ్గరికి అయితే వెళ్ళాము. ఎందుకు అంటే అక్కడ తీగలు కట్టాలి కదా, ఇంట్లో టైన్ ఉంది, ఆ టైన్ తీసుకొని చేను దగ్గరికి అయితే వెళ్తున్నాము. చేను దగ్గర పోయి సాయంత్రం వరకు అయితే తీగలు కట్టే పనండి. ట్రాక్టర్లో వెళ్తూ వెళ్తూ వీడియో తీసింది. ఇది షేక్ అవుతుంది, చాలా షేక్ అవుతుంది, ఏమీ అనుకోవద్దండి, వీడియో అంత క్లారిటీగా ఏం రాలేదు. మాకు ఈ ఎద్దుల బండి చాలా సహాయపడుతుందండి. ఉన్న దాంట్లో ఉన్నట్టు అనేసి అంటారు కదా, మనకున్న దాంట్లో చాలా హ్యాపీగా ఉంటాం ఎవరైనా సరే. అందులోనూ మనకున్న దాంట్లో మనం కొనుక్కోండము, ఇందులో సంతోషం ఉంది, మన పని కూడా అవుతుందన్నమాట. అట్లా ఇంకా చేను దగ్గరికి అయితే వచ్చేస్తున్నామండి. మా తోడుకోడలు అయితే వచ్చింది, వాళ్ళు కూడా మన్నాటుతూ ఉండారు ఆడ. ఇంకా బండిలోనే వచ్చింది. వాళ్ళ ఇంటి దగ్గర అయితే దిగేసి పోతా ఉంది. వాళ్ళ ఇంటి దగ్గరికి ఇంకా దూరం మా ఇంటి దగ్గర నుంచి, మా ఇంటి దగ్గర కంటే, అందుకోసం బండిలో వచ్చిందండి. ఇంక మన వాళ్ళందరూ అయితే వాళ్ళు తెచ్చుకున్న సంచులంతా ఎత్తుకొని అయితే దిగేస్తూ ఉన్నారు. దిగేసి ఇంక పగలంతా ఇంక మధ్యాహ్నం పైన టమోటా చెట్లు తీగలు కట్టేసి ఇంక సాయంత్రంగా అయితే బయలుదేరేసి వెళ్ళిపోతారు. ఇంక మధ్యాహ్నం నుంచి వీడియో అయితే కంటిన్యూ చేయనండి, ఇంతే. ఎందుకంటే ఇంక కంటిన్యూ చేస్తే నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తాను చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.